Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ మిల్లెట్స్తో చేసే నాలుగు రకాల హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా కేవలం వేడి మీద ఉన్నప్పుడే కాదు, చల్లారిపోయినా కూడా చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉంటాయి. ఈ మిల్లెట్ రెసిపీస్ అన్నీ మీరు అవుటింగ్కి వెళ్ళినప్పుడు చాలా చక్కగా యూజ్ అవుతాయి. రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉండే ఈ రెసిపీస్కి మంచి ఇంకేం లేకపోయినా సరే మహా అద్భుతంగా ఉంటాయి. దీంట్లో మొదటగా చూపిస్తున్నది జొన్నపిండి మసాలా రోటీ. ముందుగా దీనికోసం ఒక వెడల్పాటి బౌల్లో జొన్న పిండిని తీసుకోవాలి. నేనైతే ఈ జొన్న రొట్టెల్ని ఆరుగురికి సరిపోయే విధంగా బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కాబట్టి నేను హాఫ్ కిలో వరకు జొన్న పిండిని తీసుకున్నాను. పావు కిలో జొన్న పిండి అయితే ముగ్గురికి బ్రేక్ఫాస్ట్కైనా సరే డిన్నర్కైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు, స్పైసీనెస్ కోసం కారము, చిటికెడు పసుపుతో పాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే జీలకర్ర పొడి వేసుకోండి, లేదంటే జీలకర్ర వేసుకున్నా పర్వాలేదు. దీంతో పాటు రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని కూడా వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక్క జొన్న రొట్టెలనే కాదు, రాగి రొట్టెలైనా లేదా నార్మల్గా చేసుకునే చపాతీలు పుల్కాలైనా సరే పొడి పిండిలో సాల్ట్ వేసినాక ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పొట్టు ఒలిచి సన్నగా చాప్ చేసుకున్న రెండు అంగుళాలంతా అల్లం ముక్కతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి తరుగును కూడా తీసుకోవాలి. దాంతోపాటు కాస్త ఉల్లి తరుగు, మీ దగ్గర అవైలబిలిటీలో ఉండేదాన్ని బట్టి క్యారెట్ తరుగు కానీ లేదా బీట్రూట్ తరుగు కానీ తీసుకోవాలి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తరిగి తీసుకుంటే స్వీట్నెస్ వచ్చిద్దేమో అనుకుంటారేమో, మనం వేసుకున్న అల్లం పచ్చిమిర్చి ఎండుకారంలో ఆ స్వీట్నెస్ ఏమాత్రమూ తెలియదు. రొట్టెలు చాలా స్పైసీగానే ఉంటాయి. కాబట్టి తప్పకుండా క్యారెట్ తరుగును కానీ బీట్రూట్ తరుగును కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ గట్టి పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అలా అని మరీ హార్డ్గా పిడసరాయిలాగా తయారు చేసుకోకూడదు. నార్మల్గా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కాస్త సాఫ్ట్గా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, పిండి జావయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మిశ్రమాన్ని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో రొట్టెల టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. కాబట్టి పిండి మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఇలా చక్కగా, మరీ హార్డ్గా కాకుండా అలానే లూజ్గా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకోకుండా జస్ట్ ఒకసారి పిండంతా కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని బౌల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని చేత్తో కాస్త ప్రెస్ చేసేసి ఏదైనా మూతతో కవర్ చేసేసి పది నిమిషాల నుంచి పావు గంట వరకు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే మనకి జొన్న రొట్టెలు మంచి సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న జొన్న పిండిని ఒక పెద్ద సైజు ఉండ తీసుకోవాలి. మనం చపాతీ ఉండ తీసుకుంటుంటాం కదా, దానికి డబుల్ క్వాంటిటీలో అయినా ఉండాలి. అప్పుడే రొట్టె బాగా మందంగా పెద్దదిగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న జొన్న పిండి మిశ్రమాన్ని బాగా కాలిన పెనం మీద డైరెక్ట్గా వేసి తట్టుకోకుండా పెనాన్ని బాగా కాలిన తర్వాత పూర్తి సిమ్లో పెట్టేసేసుకొని అప్పుడు ముందుగా కాస్త తట్టుకున్నాక చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని రొట్టెకి రౌండ్ షేప్ వచ్చేలాగా అరచేతిని అన్ని వైపులా తిప్పుకుంటూ తట్టుకుంటూ ఉండాలి. మీరు ఒకే చోట బలాన్ని ఎక్కువగా ఉపయోగించారనుకోండి రొట్టె హోల్ పడిపోతుంది. కాబట్టి పై పైనే రొట్టె అంతా స్ప్రెడ్ అయ్యే వరకు పెన్ను నిండా తట్టుకోవాలి. చూసారా, ఏ క్లాత్ అవసరం లేకుండానే పెనం మీదే చాలా సింపుల్గా ఈ జొన్న మసాలా రొట్టెలు తట్టుకోవచ్చు. ఇప్పుడు పెనం చుట్టూతా రొట్టె అంచుల వెంట కేవలం ఒకే ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీరు దీన్ని బటర్తో అయినా కాల్చుకోవచ్చు. మనం రొట్టె తట్టుకున్నాక పూర్తిగా హైలో పెట్టేసుకోవాలి, సిమ్లో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే మనం రొట్టె తట్టుకునేటప్పుడంతా మంటని సిమ్లోనే ఉంచుతాం కాబట్టి రొట్టె తట్టడం పూర్తి అయిపోయిన వెంటనే మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రొట్టెని రెండు వైపులా తిప్పుకుంటూ నూనె వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూసారా, ఇలా నల్లని డాట్స్ వచ్చే వరకు రొట్టెని బాగా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గంటలు గడిచినా సరే సాఫ్ట్గా ఉండే జొన్న మసాలా రొట్టి తయారైపోతుంది. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జొన్న పిండిని అంతటిని రొట్టెలు తట్టుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. జొన్న రొట్టెల్ని గట్టిగా ఉన్నాయి అని అవాయిడ్ చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసిన జొన్న మసాలా రొట్టెలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. దీని కాంబినేషన్గా పెరుగులో ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసుకొని చాట్ మసాలా ఇంకా రెడ్ చిల్లీ పౌడర్తో కలిపి సర్వ్ చేసుకోవచ్చు. లేదా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఏదైనా నిలవ పచ్చడితో అయినా తినచ్చు. చూసారా రొట్టెలు ఎంత సాఫ్ట్గా ఈజీగా తునుగుతున్నాయో. కేవలం రెండు వేళ్లతో వీటిని తుంపేయచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి. గంటలు గడిచినా సరే స్మూత్గానే ఉంటాయి. మీరు కూడా జొన్న పిండితో తయారు చేసిన ఈ మసాలా రోటీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఇకపోతే మరొక రెసిపీ వచ్చేసి రాగిపిండి రోటీలు. ఒంటికి చలువ చేస్తూనే ఎముకలకి కండరాలకి ఉక్కులాంటి బలాన్నిచ్చే రాగిపిండితో చేసిన రొట్టెల రెసిపీని చూపించబోతున్నాను. నార్మల్గా అయితే మనం చపాతీలో పుల్కాలో చేసుకున్నప్పుడు వాటిలోకి మంచిగా మంచి కర్రీస్ ఉంటేనే ఇంట్రెస్ట్గా తింటారు. కానీ ఈ రాగిపిండి రొట్టెలు పుల్కాలంత పలుచగా ఉన్నా చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉంటాయి. కాబట్టి మంచింకి ఎటువంటి కర్రీ లేకపోయినా ఎంచక్క పెరుగుతో కానీ లేదా ఇలా నిలవ పచ్చడితో కానీ తినేయచ్చు. అందులోనే ఇవి గంటలు గడిచినా కానీ చాలా సాఫ్ట్గా ఉండాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రాగి రొట్టెల్ని తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు రాగి పిండితో పాటు హాఫ్ కప్పు శనగపిండిని కూడా తీసుకోవాలి. అలాగే ఈ రొట్టెలు మరింత రుచిగా ఉండడం కోసం, సాఫ్ట్గా కూడా ఉండడం కోసం దీంట్లో కాస్త జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పుతో పాటు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు తీసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే తీసుకోండి. దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే మీ దగ్గర అవైలబిలిటీలో ఉండి మీకు ఇష్టమైతే కనుక కరివేపాకు తరుగు కానీ కొత్తిమీర తరుగు కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా మాత్రమే నీళ్ళని చిలకరించుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నేనైతే దీంట్లో ఇంకా ఏ వెజిటబుల్స్ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు నచ్చితే అవైలబిలిటీలో ఉంటే తురుముకున్న క్యారెట్ తరుగు కానీ బీట్రూట్ తరుగు కానీ వేసుకోవచ్చు. మనం కలుపుకునే ఈ పిండి ముద్ద మరీ గట్టిగా కాదు, అలానే పలుచగా కాకుండా మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలిపెట్టుకున్న పిండి ముద్దని ఒకసారి చేత్తో చక్కగా ప్రెస్ చేసేసుకొని గాలికి ఆరిపోకుండా మూత పెట్టేసేసి పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు ఈ రొట్టెలు నార్మల్గా చేసుకునే రొట్టెల్లాగా మందంగా కాకుండా పలుచుగా రావడానికి మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే పాలిథిన్ పేపర్ కానీ లేదా ఇలా బటర్ పేపర్ అయినా తీసుకొని దానిపైన కాస్త నెయ్యినైనా నూనెనైనా అప్లై చేసేసుకొని అదే చేత్తో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దని చపాతీ చేసుకునే అంత పిండి ముద్ద తీసుకొని చక్కగా రోల్ చేసేసుకొని ఈ పేపర్ మీదే పల్చగా ఒత్తుకోవాలి. మనకి పుల్కాలు కానీ చపాతీలు కానీ ఎంత పల్చగా అయితే ఉంటాయో అంతే పల్చగా ఒత్తుకోవాలి. అలానే ఒకేసారి గట్టిగా ప్రెస్ చేస్తే పిండి అక్కడ హోల్ పడిపోయినట్లుగా వస్తుంది. అలా కాకుండా ఈవెన్గా అంత చక్కగా ఒకే లెవెల్లో ఉండేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకున్నాక పేపర్తో సహా ముందుగా ఆయిల్ వేసి హీట్ చేసి పెట్టుకున్న ఐరన్ ప్యాన్ మీద కానీ నాన్ స్టిక్ ప్యాన్ మీద కానీ వేసేసి మెల్లగా పేపర్ని తీసేయాలి. ఇప్పుడు మనం ఇది ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకున్నాక మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని అటు సైడ్ కూడా చక్కగా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక థర్టీ సెకండ్స్ పాటు అటు ఇటు మార్చి మార్చి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఈ రొట్టెలు గట్టిగా ఉండవు, అలా అని పచ్చి పచ్చిగానే ఉండవు. కాబట్టి ఈ పద్ధతిలో మీడియం ఫ్లేమ్ మీద ఒకే వైపు పూర్తిగా కాలకుండా ఫార్టీ పర్సెంట్ రెండు వైపులా కాల్చుకున్నాక మరో టెన్ పర్సెంట్ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాల్చడం వల్ల రొట్టెల్లో ఉండే పచ్చంతా పోతుంది, హార్డ్గా కూడా అయిపోకుండా ఉంటాయి. ఇవి ఎంత టేస్టీగా ఎంత సాఫ్ట్గా ఉంటాయి అంటే మీరు జర్నీలోకి తీసుకెళ్ళినా సరే రెండు రోజుల పాటు సాఫ్ట్గానే ఉంటాయి. ఎటువంటి మంచింగు లేకుండా ఉత్తైనా తినచ్చు, నిలువ పచ్చడితో అయినా తినచ్చు. ఇక మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి జొన్న పిండి పప్పు రొట్టెలు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కి అయినా ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా టేస్టీగా మంచి హెల్తీగా ఉండే రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. అవే జొన్న పిండి పప్పు రొట్టెలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చాలా సాఫ్ట్గా స్పైసీగా మంచి హెల్తీగా కూడా ఉండే ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి కోసం సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెగ్యులర్గా మనకి ఇంట్లో అందుబాటులో ఉండేవే కాబట్టి చాలా సింపుల్గా క్విక్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మంచి మంచి టిప్స్తో పక్కా కొలతలతో చూపించే ఈ రెసిపీని స్కిప్ చేయకుండా చూడండి. ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనకి ఒక బౌల్లో రెండు కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. ఈ జొన్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారంతో పాటు పావు టేబుల్ స్పూన్ మాత్రమే పసుపు, అలాగే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే జీలకర్ర కానీ లేదా నువ్వుల్ని కానీ ఒక టేబుల్ స్పూన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లి తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చిల్ని, కట్ చేసి పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకు తరుగును కూడా వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కనీసం ఒక అరకప్పు అయినా వేసుకోవాలి. అప్పుడే ఈ జొన్న రొట్టెలు మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ నోటికి మంచి రుచిగా ఉంటాయి. వీటన్నిటిని ముందుగా గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ అయిపోయినాక వేడి వేడిగా మరుగుతున్న నీళ్ళని ఒక కప్పు వరకు పోసుకోవాలి. అంతకు మించి వేడి నీళ్ళు అస్సలు పోయకూడదు కాబట్టి జాగ్రత్తగా ఒక్క కప్పు మాత్రమే వేడి నీళ్ళు పోసుకొని గెరిటతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది చక్కగా మిక్స్ అయిపోయినాక అప్పుడు మీరు గెరిటని పక్కన పెట్టేసి చేత్తో మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం కేవలం కప్పు వాటర్ మాత్రమే పోసుకున్నాము. ఆ వాటర్తో రొట్టెలు చేయడానికి సరిపడా కన్సిస్టెన్సీ అయితే పిండికి రాదు కాబట్టి ఇంకాస్త వాటర్ కలుపుకోవాల్సి వస్తుంది. కానీ ఆ వాటర్ని వెంటనే కాకుండా ముందు ఈ వేడి నీళ్ళతో పిండంతా బాగా తడిచేలాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ చక్కని పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అప్పుడే మనం రొట్టెలు చేసుకోవడానికి పిండి అనువుగా తయారవుతుంది. ఒకసారి వేడి నీళ్ళు ఒకసారి చన్నీళ్ళు ఎందుకు, అన్నీ వేడి నీళ్ళు పోసుకుని కలుపుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారేమో. పిండి కొలుచుకునేటప్పుడు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో కొలుస్తారు. కొంతమంది కరెక్ట్గా కప్పు కొలతే తీసుకుంటే, కొంతమంది కప్పుకి కాస్త గోపురంలాగా ఉండేటట్టుగా పిండిని తీసుకుంటారు. నేనైతే కప్పుకి కాస్త గోపురంలాగా ఉండేటట్టే పిండిని తీసుకున్నాను. ఇలా కొలుచుకునే వాళ్ళకి కప్పు వేడి నీళ్ళు అస్సలు సరిపోవు, ఖచ్చితంగా నార్మల్ వాటర్ అయితే కలపాల్సి వస్తుంది. దీనివల్ల రొట్టెలకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, రొట్టెలు చక్కగా సాఫ్ట్గానే తయారవుతాయి. కాబట్టి ఎటువంటి డౌటు పెట్టుకోకుండా కప్పు మాత్రమే వేడి నీళ్ళు పోసుకొని తర్వాత సరిపడా నార్మల్ వాటర్ని కూడా మిక్స్ చేసేసుకొని పిండిని ఈ విధంగా తయారు చేసి చక్కగా ప్రెస్ చేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మీరు ఈ రొట్టెల్ని తడి చేసిన క్లాత్ మీద అయినా లేదా బటర్ పేపర్ మీద అయినా తట్టుకోవచ్చు. బటర్ పేపర్ మీద రొట్టెలు తట్టుకునే వాళ్ళైతే బటర్ పేపర్కి కాస్త ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాన్ని పేపర్ అంతా ఇలా చేత్తోనే స్ప్రెడ్ చేసేసి చక్కగా పిండి ముద్దను తీసుకొని రొట్టెలు తట్టుకోవాలి. అదే తడి క్లాత్ అనుకోండి, కాస్త గట్టిగా పిండేసుకొని రొట్టెలు తట్టుకోవచ్చు. ఈ రొట్టెలు తట్టుకునేటప్పుడు కూడా బలాన్నంతా ఒకే చోట పెట్టకుండా పిండంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా కాస్త స్మూత్గా అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా రౌండ్ షేప్లో చక్కగా రొట్టెల్ని తట్టుకున్నాక దీన్ని బాగా కాలిన పెనం మీద వేసేసి పేపర్ని నెమ్మదిగా తొలగించేసేసి ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకునే వరకు పెనం అయితే హై ఫ్లేమ్లోనే ఉండాలి. తరువాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఈ రొట్టెల్ని రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటేనే గంటలు గడిచిన సాఫ్ట్గా ఉంటాయి. మీరు డైట్ ఫాలో అవ్వడానికి ఆయిల్ లేకుండా చేసుకోవాలనుకుంటే మాత్రం వేడిగా తింటేనే బాగుంటాయి. ఈ రొట్టెలు కాల్చుకునేటప్పుడు కూడా నార్మల్ చపాతీలు కాల్చుకున్నట్లు అటొకసారి ఇటొకసారి కాల్చుకోకుండా రెండు వైపులా రెండు రెండు సార్లైనా తిప్పి కాల్చుకుంటేనే లోపల వరకు చక్కగా కాలి పచ్చి వాసన అనేది లేకుండా గంటలు గడిచినా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే జొన్న రొట్టెలు తయారైపోయినాయి. ఇదే విధంగా రొట్టెలన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని మీకు నచ్చిన మంచింగ్తో కానీ లేదా డైరెక్ట్గా కానీ తినేయచ్చు. ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇక ఫైనల్ రెసిపీ వచ్చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అలాగే షుగర్ పేషెంట్లకి, పర్ఫెక్ట్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి యూజ్ అయ్యే మంచి జొన్న పిండి రెసిపీని చూపించబోతున్నాను. అవే జొన్న పిండి రొట్టెలు. ఇవి గంటలు గడిచినా సరే చాలా చాలా సాఫ్ట్గా వేడి మీద ఎంత టేస్టీగా అయితే ఉంటాయో చల్లారినా కూడా అంతే టేస్టీగా ఉండేలా మంచి మంచి టిప్స్తో పక్కా కొలతలతో ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ఒక గిన్నెలోకి ఏదైనా ఒక కప్పుతో రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. దీంట్లోకే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వాటర్ అని చక్కగా మరిగిన తర్వాత మంటని పూర్తిగా సిమ్లోకి పెట్టేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల జొన్న పిండిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నా సరే దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడే పిండి బాగా కలుస్తుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఉన్నామంటే పిండి వెంటనే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఒకసారి మిక్స్ చేసేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని బర్నర్ పైనే ఉంచి బాగా మిక్స్ చేసేసుకున్నాక వెంటనే దీని మీద మూత పెట్టేసుకోండి. గెరిటేమి తీయాల్సిన అవసరం లేదు. గెరిటని ఇలాగే ఉంచేసేసి మూత పెట్టేసి పిండిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పిండి మొత్తం పూర్తిగా చల్లారడానికి కనీసం రెండు మూడు గంటలైనా పడుతుంది. ఆ తరువాత ఈ పిండిని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటూ గట్టి పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. మనం దీన్ని బాగా ప్రెస్ చేసుకొని తీసుకుంటే రోటీ మేకర్ లేకపోయినా ఈజీగా అప్పడాల కర్రతో పామే రొట్టెలాగా తయారు చేసుకోవచ్చు. వేడి సరిగ్గా చల్లారకుండా రొట్టెలు తయారు చేసినా లేదా పిండిని సరిగ్గా ప్రెస్ చేసుకోకుండా రొట్టెలు పాముకున్నా కానీ రొట్టెలు బాగా క్రాక్స్ ఇస్తూ వస్తాయి. కాబట్టి పిండి పూర్తిగా చల్లారినాక వీలైనంత బాగా పిండిని మర్దన చేసుకున్న తరువాతే పిండి ముద్దల్ని తీసుకొని పొడి పిండిని కాస్త ఎక్కువగానే చల్లుకొని రొట్టెలు తయారు చేసుకోవాలి. ఈ రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు కూడా ఒకేసారి ఎక్కువ ప్రెజర్ ఇస్తూ పామకూడదు. అన్ని వైపులా తిప్పుకుంటూ చిన్న చిన్నగా పాముకున్నాక ఏదైనా ఒక బాక్స్ మూత తీసుకొని కాస్త ప్రెస్ చేసుకున్నామంటే షేప్ నీట్గా రౌండ్గా వస్తుంది. ఎక్సెస్గా ఉన్న పిండిని పక్కన పెట్టేసి నాలుగైదు రొట్టెలు తట్టుకున్న తర్వాత దాన్ని కూడా మరొక రొట్టెలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, రోటీ మేకర్ లేకపోయినా క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్గా ఎంత నీట్గా ఉందో. ఇలాగే రొట్టెలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక బాగా కాలిన పెనాన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి రొట్టెని వేసి రెండు నిమిషాలు మాత్రమే కాలనిచ్చి మరొక వైపు ఫ్లిప్ చేసుకున్నాక అటు కూడా కాలిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసేసుకొని తడి బట్టతో రొట్టె అన్ని వైపులా కాలేటట్లుగా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల రొట్టెలు తట్టుకునేటప్పుడు మనం ఎక్కువగా వేసుకున్న పొడి పిండి కూడా తొలగిపోతుంది, రొట్టెలు నీట్గా వస్తాయి. దీన్ని మరోవైపు కూడా తిప్పుకున్నాక ఇందాకట్లాగే తడిగుడ్డ సాయంతో అన్ని వైపులా కాలేలాగా చూసుకోవాలి. చూసారా రొట్టె ఎంత బాగా పొంగుతుందో. అలా అని దీన్ని ఒకే వైపు ఉంచి ఎక్కువసేపు కాలనివ్వకూడదు. రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదే కాలనివ్వాలి. అప్పుడైతేనే రొట్టెలు బాగా కాలి గంటలు గడిచినా సరే చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉంటాయి. చాలామంది వెయిట్ లాస్ అవ్వడం కోసం అలాగే షుగర్ కంట్రోల్లో ఉండడం కోసం జొన్న రొట్టెలను తిందాము అనుకుంటూ ఉంటారు. కానీ చేయడానికి కష్టమవుతుంది అనే కారణంగా కొంతమంది కొంతమంది గట్టిగా ఉంటాయి అనే కారణంగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ నేను చూపించిన టిప్స్ని కొలతల్ని ఫాలో అయ్యి ఈ జొన్న రొట్టెలు తయారు చేసుకున్నారంటే గంటలు గడిచినా సరే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. దీన్ని దాలు, పెరుగు అలాగే నిలువ పచ్చడి దేంతో అయినా హ్యాపీగా తినచ్చు. ఇక మా రెసిపీస్ అన్నీ నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.